ఆ ఇరిగిపోయిన బొమ్మలు అవి కొంచెం బయట పెట్టండి. అవి కూడా గిట్ల వస్తలేదు కొద్దిగా.
దాని బాధ్యులు ఎవరు చెప్పరా?
మాది కూడా కొంత
పెద్ద పని మొత్తం అయిపోయింది.
కూర్చుంటే కూర్చుంది మళ్ళీ
కూర్చొని ఉన్నట్టు
కొంచెం పైకి ఎక్కండి.
అయితే మామ ఈ గుడి గుడి ఒకటి నిర్మాణం ఆగిపోయింది అంటున్నాను.
విగ్రహాలు చేసిన విగ్రహాలు మొత్తం.
ఆరు సంవత్సరాలు ఆగిపోయింది. కొంత ముక్కులు కాళ్ళు చెవులు అన్నీ బాగా.
పురం గ్రామం, కుంపేడు పాత పంచాయతీ, కొత్త పంచాయతీ ముత్తారకట్ట, ఇల్లెందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము గత ఎనభై ఎనిమిదిలో మొదలేసినాం. ఒక పోరగాలంతా కలిసి నవమి చేద్దామని మొదలేస్తే ఆయన ఒక నూట యాభై రూపాయలు మిగిలినాయి. ఆ నూట యాభై రూపాయలని వడ్డీలకి ఇచ్చినాం, తిప్పినాం. తిప్పినాక ఈ చేయంగా చేయంగా ఒక ఇరవై ఇరవై మూడు సంవత్సరాల వరకు ఒక పదకొండు లక్షల వరకు చేసినాం. చేసిన తర్వాత గుడి మొదలేసినాం. గుడి మొదలేస్తే ఆ పైకంతో ఇంతవరకు చేయించినాం. తర్వాత ఒక ఆగిపోయి ఆ పైసలు సరిపోక ఆగిపోయింది. ఆగిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఆగిపోయి ఆరు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఎప్పుడైనా అంతేనా, మళ్ళీ ఏదైనా చేద్దామని మళ్ళీ మేము ముందుకు ఇంటికి ఎంతో ఇంత సాందేసి మళ్ళీ కడదామని మళ్ళీ నిర్మాణంలో వచ్చినాం. అయితే మా కాడ పైకం సరిపోవట్లేదు. మాకు గత దీనికి కొద్ది గొప్ప ఏమో కానీ పదకొండు పన్నెండు లక్షలు అవుతున్నాయి. మాకు కేవలం దాతలు సహకరిస్తారని, సాయం చేస్తారని కోరుతున్నాం. ప్రభుత్వం కూడా మాకు ఇది కోరుకోవాలని, సాయం చేయాలని కోరుతున్నాం.
మాది వీరాపురం గ్రామం, ముత్తారపుకట్ట గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. వీరాపురం గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా గుడి గుడి నిర్మాణంలో మేము రాముల వారి గుడి కట్టడం జరిగింది. దగ్గర దగ్గర దానికి ఎస్టిమేషన్ ఖర్చు ఒక పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టాం. దానికి సరి గత పైకం లేక ఒక ఆరు సంవత్సరాల నుంచి గుడి ఆగిపోవడం జరిగింది. దీన్ని మళ్ళీ మొదలు పెడదాం, మళ్ళీ రీఓపెనింగ్ చేద్దామని ఊరు పెద్ద మనుషులు అనుకొని మళ్ళీ జరిగిన కార్యక్రమంలో మళ్ళీ భాగంగా దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దాని దానికి ఎస్టిమేషన్ దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుంది. మా దగ్గర ఉన్న ప ఖర్చుతోని డబ్బులతోని ఇంతవరకు ఇది చేశాం. దయచేసి ముందుకు ఎవరైనా దాతలు వచ్చి మా గుడిని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దగ్గరనున్న ఎమ్మెల్యే గారైనా ప్రభుత్వం అయినా ఎందుబాటులో ఎవరైనా సరే మా ఊరిని చూసి మా రాముల వారి గుడికి వచ్చి కొంచెం దాతలు చేసి సహకరించాలని కోరుతున్నాం.